ప్రజా చైతన్య సభను జయప్రదం చేయండి. జయప్రదం చేయండి. ప్రజా చైతన్య సభను జయప్రదం చేయండి. జయప్రదం చేయండి. ప్రజా చైతన్య సభను జయప్రదం చేయండి. జయప్రదం చేయండి. ప్రజా చైతన్య సభను జయప్రదం చేయండి.
ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ ఐక్యత, ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ ఐక్యత, ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ ఐక్యత. ఎస్సీ ఎస్టీల పైన జరుగుతున్న దాడులని, ఎస్సీ ఎస్టీల పైన జరుగుతున్న దాడులని బీసీ ఎస్సీ.
ముందుగా మీడియా మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు. ఈరోజు ప్రజలను రక్షించడానికి ప్రజారక్షణ పార్టీ ఆధ్వర్యంలో శ్రీరాముల యొక్క అధ్యక్షతన వాల్ పోస్టర్ రిలీజ్ చేసి ఈ కార్యక్రమాన్ని 29వ తేదీన స్థానిక ఆర్ట్స్ కాలేజ్ డ్రామా హాల్ నందు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా రిటైర్డ్ జడ్జి కృష్ణప్ప సార్ గారు హాజరవుతున్నారు. ఇంకా ప్రముఖులు కొంతమంది హాజరవుతున్నారు. ముఖ్య ఉద్దేశం ఏంటంటే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగాన్ని అమలుపరిచేటువంటి క్రమంలో తాడిత పీడిత ప్రజలకు, అణగారిన వర్గాలకు రిజర్వేషన్లు అమలుపరిచి తారతమ్యాలు లేకోకుండా ఉండాలనేటువంటి సదుద్దేశంతో 10 సంవత్సరాలు ఈ యొక్క రిజర్వేషన్లు అవసరమని చెప్పి తెలియజేయడం జరిగింది. అయితే కింది స్థాయి బడుగు బలహీన వర్గాలకు అవి అందుకోకుండా 10 సంవత్సరాలు కాకోకుండా ఇప్పటికి 75 సంవత్సరాలైనా ఆ రిజర్వేషన్లను కొనసాగిస్తూనే ఎవరైతే పాలకులు ఉన్నారో పాలకులే వాటిని దోచుకునేటువంటి పరిస్థితి ఈనాడు ఏర్పడుతూ ఉంది. అది ఏ విషయంలో అయినా విద్య కావచ్చు, వైద్యం కావచ్చు, ఉద్యోగం కావచ్చు, సంక్షేమం కావచ్చు, రాజకీయం కావచ్చు, ఏ రంగంలో అయినా దోపిడీదారులు ఎక్కువైపోయి సామాన్యునికి ఎలాంటి సంక్షేమ పథకాలు అందలేక ఇబ్బందులు పడుతున్నటువంటి తరుణంలోనే మరి పార్టీలకు బుద్ధి వచ్చే విధంగా, పార్టీలు బడుగు బలహీన వర్గాలను గుర్తించే విధంగా ఈ సభను నిర్వహించుకోవడానికి ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ సభ ద్వారా సమాజానికి మరి అదేవిధంగా పార్టీలకు కనువిప్పు కలిగే విధంగా ఈ సభ నిర్వహిస్తూ సమాజంలో ఏ కులమైతే రాజ్యాధికారం వైపు నడవలేదో, రాజ్యాధికారం చేయకుండా పోతుందో అలాంటి కులాలు అంతరించిపోతాయనేటువంటి నానుడిని దృష్టిలో పెట్టుకొని ప్రతి కులానికి వాళ్ళ జనాభా దామాషా ప్రకారంగా ఎమ్మెల్యే కావచ్చు, ఎంపీ కావచ్చు, ఎమ్మెల్సీ కావచ్చు, జెడ్పీటీసీ, ఎంపీటీసీ, సర్పంచ్ ఇవన్నీ కూడా అందరికీ సమానంగా జనాభా దామాషా ప్రకారంగా పంపిణీ జరగాలనేటువంటి ఉద్దేశంతోనే ఈ సభను నిర్వహిస్తున్నాం. అందులో భాగంగానే ఎస్సీ వర్గీకరణ సుప్రీంకోర్టులో మరి తీర్పును రిజర్వ్ చేయడం జరిగింది. మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో మరి ఈ యొక్క రిజర్వేషన్లు కూడా తొందరలోనే మనకు ఫలాలు అందితే దాన్ని బేస్ చేసుకొని రాజకీయ పరిణామాలని దృష్టిలో ఉంచుకొని మాదిగ, మాదిగ ఉపకులాలతో పాటు అన్ని వర్గాల ప్రజల్ని కలుపుకొని జనాభా దామాషా ప్రకారంగా మరి రాజకీయంగా ఎదగడానికి ఒక మార్గాన్ని సుగమం అవుతుందని చెప్పి ఈ సందర్భంగా మేము కోరుకుంటూ, మరి కిష్టప్ప సార్ గారు ప్రత్యేకంగా ఆయన న్యాయమూర్తి పదవిలో ఉంటూ అనేక సమస్యలను అవలీలగా మరి సమాజానికి, ఇటు ప్రభుత్వానికి, మరి అదేవిధంగా రాజకీయ పార్టీలకు, మరి ఇతరత్ర అసాంఘిక కార్యకలాపాలు చేస్తున్నటువంటి వాళ్ళందరికీ కూడా ఒక చైతన్యం తీసుకుని వచ్చి అందరినీ ఒక తోవలో నడిచే విధంగా చేసినటువంటి కిష్టప్ప గారికి మరొకసారి ఉద్యమ నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై మాదిగా, జై మందకృష్ణ మాదిగా, జై మహాజన్. Thank you.
ఈ పోస్టర్ రిలీజ్ చేసి నేను
Right, okay.
Anantapuram నగరంలో ఆర్ఎంబి గెస్ట్ హౌస్లో ప్రజారక్షణ సమితి ఆధ్వర్యంలో ప్రజా చైతన్య సభ వాల్ పోస్టర్లు రిలీజ్ చేయడం జరిగినది. అందుకు ముఖ్య అతిథులుగా మాజీ జడ్జి కిష్టప్ప సార్ గారు, మరి అదేవిధంగా ఎస్సీ జనసంఘం దాసగానపల్లి కుల్లాయప్ప గారు, మరి అదేవిధంగా ఎంఆర్పిఎస్ రెండు జిల్లాల ఇన్ఛార్జి మధు గారు, మరి అదేవిధంగా ఐఎంఎంఎం బాషా గారు, మరి అదేవిధంగా పూసల సంఘం ఆంధ్రప్రదేశ్ వారు, మరి అదేవిధంగా బుడగజంగం బేడ బుడగజంగం అంజీ గారు, మల్లి గారు, మరి అదేవిధంగా మా వడ్డర్ల సంఘం తరపున కుల్లాయప్ప గారు, డాక్టర్ కుల్లాయప్ప గారు, వెంకటేష్ గారు, మరి ఇక్కడ సాయి పవన్ అన్న గారు, మరి ఆర్పిఎస్ఎస్ పిఆర్ఎస్ అందరూ కలిసి ఇక్కడ పోస్టర్ రిలీజ్ చేయడం జరిగింది.
వస్తున్నాను, బుడగజంగం కుల్లాయి.
అన్ని దళిత సంఘాలను కలుపుకొని వాళ్ళందరూ కూడా దీనికి మద్దతు ప్రకటించినందుకు మరొక్కసారి ప్రజల తరపున, మీడియా తరపున, అందరి తరపున, ప్రజారక్షణ సమితి తరపున ఉద్యమ నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను ముందుగా వాళ్ళందరికీ.
మిత్రులారా, ఈరోజు ఈ ఉద్యమాలు చేయాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చిందంటే, మనకు స్వతంత్రం వచ్చి 76 సంవత్సరాలు దాటిపోతున్నది. మరి ఈ ఇన్ని సంవత్సరాలు స్వతంత్రం వచ్చినప్పటికీ ఇంకా అణగారిన కులాలు సమస్యలు ఎక్కడ సమస్యలు అక్కడే ఉన్నాయి. వారి వారి సమస్యలను ఒక్కసారి గుర్తు చేస్తాను, కొన్ని కొన్ని అంతే. ఈరోజు రజకులు రాష్ట్ర వ్యాప్తంగా రజక సంఘాల ద్వారాగా రజకులను ఎస్సీలోకి చేర్చాలనే సంకల్పంతో వాళ్ళకు శక్తికి మించి ఉద్యమాలు చేస్తున్నారు. మరి ఆ ఉద్యమాలను 40 సంవత్సరాలు 50 సంవత్సరాలు కొనసాగుతున్న ఏ రాజకీయ పార్టీ గుర్తించకపోవడము దురదృష్టకరం అని చెప్పి మేము భావిస్తున్నాము. కాబట్టి ఇలాంటి పరిణామం మంచిది కాదు. మరి అదేవిధంగా వడ్డెర్లు ఎస్టీలే చేర్చాలని వాళ్ళు కూడా పోరాటాలు కొనసాగుతున్నాయి. మరి అదేవిధంగా ఈ బోయి కులాల వారు, మరి ఇలాంటి కులాలు చాలా మంది జరుగుతున్నాయి. కాబట్టి వాటన్నిటి మీద కూడా మేము అక్కడ సభలో చర్చిస్తున్నాం. సాగునీరు పైన అన్యాయం జరుగుతుంది. మరి అదేవిధంగా సాగునీటి సమస్యలపైన, మరి అదేవిధంగా ఆంధ్రనివా ప్రాజెక్టు నిర్మాణాలు పూర్తి చేయాలనే దాని మీద, మరి రాయలసీమ పెండింగ్ ప్రాజెక్టులపైన, మరి రాయలసీమలో అణగారిన కులాలపైన జరుగుతున్న దాడులు, మరి ఇలాంటి సమస్యలన్నిటిపైన కూడా మేము పూర్తిగా ఆ చైతన్య సభ ద్వారాగా మేము కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు తెలియజేస్తున్నాము. మరి అదేవిధంగా వెనకబడిన జాతి కులాలందరినీ కూడా చట్టసభలో పంపించే బాధ్యత ఆ రాజకీయ పార్టీ నాయకత్వం తీసుకోవాలని చెప్పి మేము ఆ పాలకులను కోరుతున్నాము. మేమైతే ఈ పోరాటం అనేది కంటిన్యూగా కొనసాగిస్తాము. ఎందుకంటే మమ్మల్ని గుర్తించకపోతే రాబోయే రోజుల్లో 2029కి తప్పనిసరిగా ఓడించేకైనా సిద్ధపడతాం, గెలిపించేకైనా సిద్ధపడతాం. ఎందుకంటే మా జాతులని మా కులాలని గుర్తించాలని చెప్పి ఈ మీడియా ద్వారా తెలియజేస్తున్నాం. మిగిలిన విషయాలు అక్కడ పెద్దలు కూడా వస్తారు. ఆ చైతన్య సభ ద్వారాగా ప్రజలందరికీ తెలియజేస్తాం.
రైట్, అందరికీ జై భీమ్. రాష్ట్ర వ్యాప్తంగా వెనుకబడిన కులాలకి, అదేవిధంగా నష్టపోతున్నటువంటి జాతుల్ని మేల్కొల్పడానికి, చైతన్యవంతులు చేయడానికి ప్రజా చైతన్య సభను ఆర్పిఎస్ అధ్యక్షులు శ్రీరామన్న గారి ఆధ్వర్యంలో ఈ నెల 29న పెద్ద ఎత్తున కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క సభకి మొత్తం దళిత, గిరిజన, బడుగు, బలహీన వర్గాలతో పాటు ఎవరైనా ప్రేమ అభిమానం కలిగిన ప్రతి కులం కూడా హాజరు కావాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తూ, అదేవిధంగా భావితరాల భవిష్యత్తు కోసం, అదేవిధంగా మనం పడుతున్న ఇబ్బందుల దృష్ట్యా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చిన రాజ్యాంగ స్ఫూర్తితో మన హక్కుల కోసం, మనకు రావాల్సిన విధుల కోసం అనేక సందర్భాల్లో కొట్లాడుతున్నాం, మాట్లాడుతున్నాం. అయితే ఈ యొక్క ప్రభుత్వాల్లో ఇప్పటికీ ఎక్కడే కానీ చలనం లేని పరిస్థితి మనం చూస్తున్నాం. అందుకే ఈ యొక్క సభ ద్వారాగా కొన్ని లక్షల మంది హాజరై తాడేపల్లిలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కసారిగా అనంతపూర్ వైపు చూడాలని మా యొక్క ఆలోచన. అదే సందర్భంలోనే ఆర్పిఎస్ శ్రీరాములు గారు అనేక సందర్భాల్లో సైకిల్ యాత్ర దగ్గర నుంచి నీటి ప్రాజెక్టుల వరకు అనేక సందర్భాల్లో కొట్లాడుతూ మాట్లాడుతూ వచ్చాడు. అదే సందర్భంలో చెప్పుకుంటూ మనము కొన్ని మాటలు చెప్తే ఈరోజు వ్యవస్థలు మొత్తం భ్రష్టు పరిస్థితి వచ్చింది. SC, ST, BC, minority corporation మొత్తం కూడా ఈరోజు అట్టడుగు స్థాయికి పూర్తి నిర్వీర్యం జరిగిన పరిస్థితి మనం గమనిస్తున్నాం. ఈ రాష్ట్ర ప్రభుత్వంలో ఏర్పాటైనప్పటి నుంచి కనీసం ఒక్కటంటే ఒక్క లోన్ కూడా ఇచ్చిన పరిస్థితి లేదు. అదేవిధంగా 27 సంక్షేమ పథకాలు కూడా రద్దు చేసిన ప్రభుత్వం కూడా ఈ యొక్క ప్రభుత్వానికే దక్కుతుందని చెప్పేసి మీ అందరు కూడా గుర్తు చేస్తూ, ఖచ్చితంగా మా హక్కులని సాధించేంత వరకు కూడా మేము వదిలిపెట్టే పరిస్థితి లేదు. అదేవిధంగా మన సార్ జడ్జి కిష్టప్ప గారు మనకు వెన్నంటే ఉంటూ నేనున్నా అని చెప్పేసి సారు జడ్జిగా పనిచేసి ఆయనకి అనేక రకాలుగా చట్టం పైన ఒక అవగాహన ఉన్న వ్యక్తిగా, గొప్ప మహోన్నత వ్యక్తిగా కూడా ఆయన ఉన్నారు. ఆయన ఏం చెప్పినా సరే ఆయన వెన్నంటే నడవడానికి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు మేమంతా కూడా వెన్నంటే ఉంటామని మరొకసారి మీ అందరు కూడా సభామూర్ఖంగా తెలియజేస్తూ, ఖచ్చితంగా మీ అందరు కూడా కొన్ని లక్షల మందితో ఈ మీడియా ద్వారా ఒకటే అప్పీల్ చేస్తున్నాం. మీరు కూడా పెద్దవాళ్ళకి మీరు ఇంతవరకు సపోర్ట్ చేసి ఉండొచ్చు, మాలాంటి కుల సంఘాలకు కూడా మీరు సపోర్ట్ చేసి న్యాయవంతంగా ఈ యొక్క సభని పెద్ద ఎత్తున సక్సెస్ చేయడానికి మీరంతా కూడా శాయశక్తులా కృషి చేయాలని కోరుకుంటూ మరొకసారి జడ్జి కిష్టప్ప గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఆయన ఏ ఒక్క చిన్న సభ పెట్టినా సరే ఖచ్చితంగా మేము ఎస్సీ, ఎస్టీ, బీసీల కోసం అండగా నిలబడతానని చెప్పేసి అన్ని మీటింగులకు అటెండ్ అవుతూ పెద్ద భరోసాని ఒక ధైర్యాన్ని ఇస్తున్నటువంటి కిష్టప్ప గారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ జై భీమ్, జై హింద్.